అత్తబ్కీరు ఇలా సలాతిల్ జుముఆ. عن أبي هريرة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: إذا كان يوم الجمعة وقفت الملائكة على باب المسجد يكتبون الأول فالأول، ومثل المهجر كمثل الذي يهدي بدنه، ثم كالذي يهدي بقرة، ثم كبشا، ثم دجاجة، ثم بيضة، فإذا خرج الإمام طووا صحفهم ويستمعون الذكر. శీఘ్రముగా త్వరగా జుమా నమాజు కొరకు వెళ్ళటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. జుమా రోజు దైవదూతలు మస్జిద్ యొక్క ద్వారంపై నిలబడి ఉంటారు. ఎవరు ఎంత ముందు వస్తారో వారి పేరు అంత ముందు రాసుకుంటారు. అందరికంటే ముందు వచ్చిన వ్యక్తికి లభించే పుణ్యం ఒక ఒంటెను కుర్బానీ ఇచ్చిన వ్యక్తిని పోలినది. ఆ తర్వాత గడియలో వచ్చే వారికి ఒక ఆవు కుర్బానీ ఇచ్చినంత, ఆ తర్వాత వారికి ఒక పొట్టేలు కుర్బానీ ఇచ్చినంత, ఆ తర్వాత వారికి కోడి, ఆ తర్వాత వారికి గ్రుడ్డు అల్లాహ్ మార్గంలో సదకా చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇమాం మెంబర్పై వచ్చాక ఆ దైవదూతలు తమ రిజిస్టర్లను చుట్టుకొని ఖుత్బా వింటారు. అంటే ఆ తరువాత వచ్చేవారు ఆ దైవదూతల రిజిస్టర్లలో లిఖించబడరు. సహీ బుఖారీ తొమ్మిది రెండు తొమ్మిది, సహీ ముస్లిం ఎనిమిది ఐదు సున్నా. చూశారు కదా, విన్నారు కదా హదీస్ ఇది. ఎంత గొప్ప ఘనత ఇందులో తెలుస్తుంది. ఇందులో మొదటి మనకు ఘనత, మొదటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన ఆదేశంలో గొప్ప సున్నత్ ఏమిటంటే, వారం రోజుల్లోని ఒక్కరోజు ఈ జుమా, దీనికి చాలా గొప్ప ఘనత ఉంది గనక దీనికి ఒక ప్రత్యేక స్థానం మనం కూడా ఇచ్చి దీని కొరకు ముందు నుండే సిద్ధమై త్వరగా, ఎంత త్వరగా మస్జిద్కు వెళ్ళగలుగుతామో అంతే ఉత్తమం. ఈ హదీసులో తెలిసిన మరొక విషయం ఏమిటంటే, వేరే సామాన్య ఐదు పూటల నమాజులకు కాకుండా ప్రత్యేకంగా జుమా నమాజు కొరకు ఎంతో మంది దైవదూతలు వచ్చి జుమా మస్జిద్ యొక్క తలుపులు ఏవైతే ఉంటాయో, ద్వారాలు, గేట్లు, అక్కడ నిలబడి రిజిస్టర్లు తీసుకొని ఉంటారు. మూడో విషయం ఏం తెలుస్తుంది మనకు? ఎవరు ఎంత ముందుగా వస్తారో అంతే ముందుగా వారి పేర్లు ఆ దైవదూతలు తమ ఆ రిజిస్టర్లలో నోట్ చేసుకుంటారు.
ఇందులో ఐదు స్థానాలు తెలుపబడ్డాయి. మొదటి స్థానంలో, మొదటి సమయంలో ఐదు సమయాలు అనుకోండి, ఐదు గడియలు అనండి మీరు, ఇంకా బాగుంటుంది. మొదటి గడియలో వచ్చే వారికి ఒక ఒంటె అల్లాహ్ మార్గంలో కుర్బానీ ఇచ్చినంత పుణ్యం, రెండో ఘడియలో వచ్చిన వారికి ఒక ఆవు కుర్బానీ చేసినంత పుణ్యం, మూడవ ఘడియలో వచ్చిన వారికి ఒక మేక కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక నాలుగవ ఘడియలో వచ్చిన వారికి కోడి, ఐదవ ఘడియలో వచ్చిన వారికి గుడ్డు అల్లాహ్ మార్గంలో దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ ఐదు ఘడియాలు ఎప్ప ఘడియలు ఎప్పటి నుండి మొదలవుతాయి అన్న విషయంలో ధర్మవేత్తలు చెబుతున్న వేరే హదీసుల ఆధారంగా చెబుతున్న మాటల్లో ఒకటి ప్రాధాన్యత గలది ఏమిటంటే, సూర్యోదయం నుండి ఇమాం ఖతీబ్ మెంబర్పై వచ్చే వరకు ఈ మధ్యలో ఐదు ఘడియలు. ఇక ఈ హదీసులో తెలిసిన మరొక విషయం ఏమిటంటే, ఎప్పుడైతే ఇమాం మెంబర్పై వస్తాడో ఆ దైవదూతలు తమ రిజిస్టర్లను మూసుకొని చుట్టుకొని వచ్చి కూర్చుంటారు ఖుతుబా వినడానికి. అంటే ఏమిటి? ఆ తరువాత వచ్చేవారు ఆ రిజిస్టర్లలో వారికి స్థానం లభించదు. జుమా యొక్క స్పెషల్ స్పెషల్ ఏదైతే ఇక్కడ గిఫ్ట్ ఉన్నదో దాన్ని వారు కోల్పోయారు అని భావం. అయితే ఈ సందర్భంలో తిర్మిది ఇంకా వేరే హదీస్ గ్రంథంలో వచ్చిన హదీసును కూడా మీరు మర్చిపోకండి. అందులోనైతే మరి చాలా గొప్ప ఘనత తెలుపబడింది. ఏమిటి అది తెలుసు కదా మీ అందరికీ. ధర్మవేత్తలు ఏమంటున్నారంటే, అంత గొప్ప ఘనత ఏ సత్కార్యానికి లేదు. ఏంటి ఆ హదీస్ యొక్క భావం? ఎవరైతే జుమా రోజు త్వరగా ఉత్తమ రీతిలో స్నానం చేసి మరియు కాలినడకతో వాహనంపై కాకుండా త్వరగా మస్జిద్కు బయలుదేరుతాడో, ఇమాంకు చాలా దగ్గరగా స్థానం స్థలం పొందే ప్రయత్నం చేస్తాడో, మరియు ఎప్పుడైతే ఇమాం ఖుతుబా మొదలు పెడతాడో అప్పుడు ఆ ఖుతుబా సమయంలో ఎలాంటి వృధా కార్యకలాపాలు మాటలు మాట్లాడకుండా శ్రద్ధగా నిశ్శబ్దంగా ఖుతుబా వింటాడో, అతను తన ఇంటి నుండి మస్జిద్ వరకు వేసుకుంటూ వచ్చిన ప్రతి అడుగుకు బదులుగా ఒక్క సంవత్సరం తహజ్జుద్ నమాజులు చేసినంత పుణ్యం, ఒక సంవత్సరం ఉపవాసాలు ఉన్నంత పుణ్యం లభిస్తుంది. అల్లాహు అక్బర్. చూశారా ఎంత గొప్ప ఘనత ఉందో. ఇక రండి, జుమా ఇక నమా జుమా నమాజ్, జుమా యొక్క రోజు ఘనతల్లో చాలా విషయాలు ఉన్నాయి. అయితే